పిడుగురాళ్లలో డయేరియా బాధితులను పరామర్శించిన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు, గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణ పరిధిలోని లెనిన్ నగర్, మారుతి నగర్లో డయేరియా కేసులు రోజు రోజుకి పెరుగుతూ ఉండడంతో ఆ ఏరియాలో బుధవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్బాబు మరియు గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పరా పర్యటించి అలానే బాధితులను పరామర్శించారు. అనంతరం కలెక్టర్ అరుణ్బాబు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఆర్అండ్బి బంగ్లాలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డయేరియా కట్టడికి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. పారిశుద్ధ్యంపై మున్సిపల్ అధికారులకు తగు సూచనలు చేశారు. ఈ సమావేశంలో జిల్లా వైద్యాధికారి రవి, గురజాల ఆర్డీఓ రమణకాంత్ రెడ్డి, పలు శాఖలకు సంబంధించిన అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
హెల్త్కి ఎంత ఖర్చు పెట్టినా దాన్ని ఎవరు తప్పు పట్టరు. కాబట్టి ఇమీడియట్గా మీరు చేయాల్సిన పని అదనపుగా సిబ్బందిని పెట్టుకోవాలి. వా- ఇవాళ మధ్యాహ్నం నుంచి వర్క్ స్టార్ట్ అవ్వాలి. ట్వంటీ ఫోర్ అవర్స్లో మొత్తం క్లియర్ అయిపోవాలి. దీనికి సంబంధించి ఆర్డీఓ గారు మీరు రెండు రోజులు పిడుగురాళ్ళలోనే ఉండి మున్సిపాలిటీ గురించి అవసరమైతే వాళ్ళతో పని చేయించాలి. మున్సిపాలిటీని కొంచెం పుష్ చేయాలి స్లోగా ఉంది. సో ఇమీడియట్గా ఈ డ్రైన్స్ కానీ వీటికి సంబంధించి ఈ సోర్సెస్ కానీ కంటామినేట్ అయినటువంటి వాటర్ సోర్సెస్ ఏం చేయాలని ఇమీడియట్గా ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి మనకి యాక్చువల్ క్వాలిటీ కంట్రోల్ చెక్ పాస్ అయింది. బట్ ఇంకా కొన్ని అనాథరైజ్డ్గా నడుస్తున్నాయి. వాటిని కూడా ఒకసారి చెక్ చేసి క్వాలిటీ వాటర్ క్వాలిటీ బాగానే ఉంటే వాళ్ళందరినీ అప్లై చేసుకోమని, మున్సిపాలిటీకి అప్లై చేసుకుంటే లైసెన్స్ ఇస్తాము. ఎందుకంటే వాటర్ కూడా మనకు అవసరం ఉంది కాబట్టి. సో అది చూసుకోవాలి. ఇప్పుడు స్కూల్లో మూడు స్కూల్స్ నా ఏరియాలో ఒక స్కూల్లో మాత్రమే ఇబ్బంది వచ్చింది. మరి ఆ స్కూల్లో ఎందుకు వచ్చింది, ఆ వాటర్ని ఏమైనా క్వాలిటీ టెస్ట్ పంపించారా లేదా అనేది ఇంకా దాని క్లారిటీ ఇవ్వడం లేదు. ఇమీడియట్గా క్వాలిటీ టెస్ట్ పంపించండి. పంపించి అది సోర్స్ ప్రాబ్లం ఉంటే దాన్ని క్లోజ్ చేయండి. వన్ టూ డేస్ కంటే మనం మించి పిల్లలకి సలహా ఇవ్వలేము. మళ్ళీ ఎండాకాలం తీవ్రత విపరీతం కాబట్టి ఇమీడియట్గా మీరు అబ్జర్వ్ చేసి వాటర్ ఏమైనా కంటామినేషన్ జరిగిందంటే దాన్ని స్టాప్ చేసి వేరే వాటర్ సోర్స్ వాళ్ళకి ఇప్పించే విధంగా ప్లాన్ చేసుకోవాలి. అట్లాగే మెడికల్ అండ్ హెల్త్ నుంచి ఇంకా యాక్టివేట్ అవ్వాలి మీరు. ఇప్పుడు మనం తిరుగుతూ ఉంటే ఒక ఆశా వర్కర్ మాత్రం కనిపించారు. ఎవరు కనపడలేదు. ఏఎన్ఎంస్ ఏం చేస్తున్నారు, ఆ ఏరియాలో ఉన్నటువంటి మెడికల్ సిబ్బంది ఏం చేస్తున్నారు, మెడికల్ ఆఫీసర్ ఇక్కడ అవేర్నెస్ చేస్తున్నారు, దానికి అవ్వట్లేదు. ఇది కొంచెం ఇంకా స్పీడప్ చేసుకోవాల్సింది. ఫిజికల్ ఛాలెంజ్ చెప్పాను లైసెన్స్ వాటి గురించి. అట్లాగే R W S department, public health department ఇంకా యాక్టివేట్ అవ్వట్లేదు. మున్సిపల్ కమిషనర్ గారు పొద్దున్న లేచి తిరగాల ఊరూరా. మున్సిపల్ కమిషనర్ పని ఏంటంటే ఐదు గంటలకు లేచి ఎనిమిది దాకా ఊరు మీద తిరగాల, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది దాకా తిరగాల. ఆఫీస్లో కూర్చుంటే కాదు. అన్నిటికీ కారణం ఏంటంటే.